Hi guys, welcome back to our channel Mahi Bsc MLT. వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి బిగ్గెస్ట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్ డీటెయిల్స్ ఫుల్గా తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో కంపల్సరీగా వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి మరిన్ని నోటిఫికేషన్స్ మన వీడియోని పొందడానికి. అలాగే ఈ యొక్క నోటిఫికేషన్ డీటెయిల్స్ మరియు ఈ యొక్క అప్లికేషన్ అనేటువంటిది ఏ విధంగా సబ్మిట్ చేయాలి, అలాగే మరిన్ని వీడియోస్, మరిన్ని పోస్టులు ఎన్ని ఉన్నాయి, మన శాలరీ ఎంత అనేటువంటిది వస్తుంది, అవి డీటెయిల్స్ అన్నీ కనుక ఈ యొక్క వీడియోలో పూర్తిగా మనం తెలుసుకుందాం. ఈ యొక్క నోటిఫికేషన్ డేట్ అయితే మనకి ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగింది. The schedule for recruitment direct card and institutes like government medical college, government general hospital, DME control of Visakhapatnam district నుండి అయితే ఈ యొక్క నోటిఫికేషన్ అయితే మనకు రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవడానికి మన యొక్క యూట్యూబ్ ఛానల్ డిస్క్రిప్షన్లో అయితే మనకి ఈ యొక్క లింక్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఆ యొక్క లింక్ని క్లిక్ చేసినట్టయితే మనకి నోటిఫికేషన్ అయితే డౌన్లోడ్ అవుతుంది. ఈ యొక్క డేట్ ఆఫ్ ఇష్యూస్ నోటిఫికేషన్ వచ్చేసి 10/2/2024 ఈ యొక్క నోటిఫికేషన్ అయితే ఇష్యూ చేశారు. అలాగే రిసీవింగ్ ఆఫ్ ఫిల్డ్ అప్లికేషన్స్ వచ్చేసి 12/2/2024 to 22/2024 వరకు ఈ యొక్క అప్లికేషన్స్ అయితే రిసీవ్ చేసుకుంటారు. అలాగే scrutiny of applications 21/2/2024, 25/2/2024, publishing provisional merit list 26/2/2024, redressing grievance వచ్చేసి 27/2/2024, 29/2/2024, display of final merit list 1/3/2024, counselling of issues appointment order వచ్చేసి 4/3/2024న ఈ యొక్క డేట్స్లలో మనకైతే ఈ యొక్క రిక్రూట్మెంట్ అయితే జరుగుతూ ఉంది. ఇది ఆఫ్లైన్ రిక్రూట్మెంట్ అండి. ఈ యొక్క నోటిఫికేషన్లో అప్లికేషన్ ఫామ్ అనేటువంటిది ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఫిలప్ చేసేసి ఆ యొక్క విశాఖపట్నం సంబంధించినటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారికి మన యొక్క అప్లికేషన్ ఫామ్ని అయితే అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. పోస్ట్ ఆఫ్ పోస్టర్స్ వచ్చేసి మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. Name of the post, name of member of posts, considered pay requirement, తర్వాత mode of payment, required qualifications అయితే మనం ఇప్పుడు తెలుసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క రేడియో సేఫ్టీ ఆఫీసర్ అనేటువంటి పోస్ట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒక పోస్ట్ అయితే ఇక్కడ ఇచ్చారు. 61,960 రూపీస్ అయితే శాలరీ, బేసిక్ శాలరీ ఇచ్చారు. తర్వాత ఇది ఒక మేడ్ ఆఫ్ అపాయింట్మెంట్ వచ్చేసి కాంట్రాక్ట్ ఇచ్చారు. ఇక్కడ క్వాలిఫికేషన్ వచ్చేసి post graduate degree in physics in recognised university అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. తర్వాత మెడికల్ ఫిజిసిస్ట్ వచ్చేసి ఒక పోస్ట్ అయితే ఇచ్చారు. 61,960 రూపీస్ పేమెంట్ ఇచ్చారు. తర్వాత మేడ్ ఆఫ్ అపాయింట్మెంట్ వచ్చేసి contract basic, post graduate in degree Physics from recognised university, MSc in diploma radiology medical physics from recognised university అని చెప్పేసి మనకి ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. రేడియోథెరపీ టెక్నీషియన్ 6 పోస్టులు అయితే ఇక్కడ ఇచ్చారు. శాలరీ వచ్చేసి 32,670 రూపీస్ శాలరీ ఇచ్చారు. కాంట్రాక్ట్ బేసిక్ అండి. Must have passed intermediate examination or its equivalent from recognised by government అండి. Must possess diploma in radiotherapy technician with 2 years experience mandatory. BSc radiotherapy technician recognised institute in must have be registration in APPMB అని చెప్పేసి క్వాలిఫికేషన్ అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. తర్వాత మౌల్డ్ రూమ్ టెక్నీషియన్ అయితే ఇచ్చారు. 2 పోస్టులు అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. 32,670 రూపీస్ శాలరీ, కాంట్రాక్ట్ అండి. The studied requirement completed in 10+2 level of education, physics, chemistry, mathematics, physics, chemistry wise with arrangeable per 50 per mark relevanted in recognised and 1 year experience అని చెప్పేసి ఇక్కడ మనకైతే మెన్షన్ చేయడం అనేది జరిగింది. సిటీ స్కాన్స్ టెక్నీషియన్ అండి, 2 పోస్టులు అయితే ఇచ్చారు. 32,670 రూపీస్ కాంట్రాక్ట్ బేసిక్ అండి. Must pass in diploma with 2 years experience, BSc in image technology కోర్స్ని అయితే కంప్లీట్ చేసి ఉండాలని చెప్పేసి ఇచ్చారు. నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్ పోస్ట్ అయితే ఇచ్చారు. ఇక్కడ 1 పోస్ట్ ఇచ్చారు. 34,580 రూపీస్ శాలరీ ఇచ్చారు. Contract basic. BE and BTech IT CS or MCA or post graduate in computer science IT అని చెప్పేసి ఇచ్చారు. ఎక్స్పీరియన్స్ మినిమం 3 ఇయర్స్ అని చెప్పేసి మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్ అని చెప్పేసి పోస్ట్ ఇచ్చారు. ఒక పోస్ట్ అయితే ఇచ్చారు. 34,508 రూపీస్ శాలరీ ఇచ్చారు. కాంట్రాక్ట్ బేసిక్ అండి. BE BTech IT CS or MCA అని చెప్పేసి ఇక్కడ మనకి క్వాలిఫికేషన్ అయితే ఇచ్చారు. 3 ఇయర్స్ మినిమం ఎక్స్పీరియన్స్గా మెన్షన్ చేశారు. ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 అని చెప్పేసి ఇచ్చారు. ఒక పోస్టు 32,670 రూపీస్ కాంట్రాక్ట్ అండి. Minimum passed SSC relevant examination recognised by government of AP, passed in diploma D Pharmacy and B Pharmacy, intermediate vocational course and pharmacy recognized by government in AP, must have to AP in pharmacy council constituted, passed with both of D Pharmacy, B Pharmacy. The maximum percentage is secured by the above shall be considered. వచ్చినటువంటి మార్కుల ఆధారంగా కన్సిడర్ చేయడం అయితే జరుగుతుంది. అనస్థీసియా టెక్నీషియన్ పోస్ట్ అయితే ఇచ్చారు. 2 పోస్టులు అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. 32,670 రూపీస్ శాలరీ ఇచ్చారు. కాంట్రాక్ట్ బేసిక్ అండి. Must passed in diploma anaesthesia radio technology course from government recognised institute of with 2 years experience, BSc anaesthesia చేసిన వాళ్ళు కనుక eligible. Junior assistant cum computer assistant అని చెప్పేసి ఇచ్చారు. 6 పోస్టులు అయితే ఉన్నాయి. 18,500 రూపీస్ శాలరీ ఇచ్చారు. అవుట్ సోర్సింగ్ basic అండి. Mode of appointment must have any bachelor degree from recognised university, must passed in PG diploma in computer application PG DCA qualification అయితే ఇచ్చారు. రిసెప్షనిస్ట్ అండి, 2 పోస్టులు అయితే ఇచ్చారు. 18,500 rupees salary, outsourcing, must have bachelor degree from recognised university, have to passed in PG diploma computer appointment PGDCA. General duty attendant నుండి 38 పోస్టులు అయితే ఇచ్చారు. 15,000 శాలరీ, అవుట్సోర్సింగ్ జాబ్ అండి. Must have passed in SSC in equivalented from recognised school అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఓటీ అసిస్టెంట్ అండి, 4 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. 15,000 శాలరీ, అవుట్సోర్సింగ్ అండి. Must have to SSC equivalent recognised university, first aid certificate అయితే కంపల్సరీగా ఉండాలి. టైపిస్ట్ డిఈఓ కంప్యూటర్ ఆపరేటర్ పోస్టులు 3 ఇచ్చారండి. ఈ యొక్క శాలరీ వచ్చేసి 18,500 రూపీస్, అవుట్సోర్సింగ్ పోస్ట్ అండి. Must have bachelor degree from any recognised, must have passed in PG diploma in computer appointment PGDCA అని చెప్పేసి క్వాలిఫికేషన్ ఇచ్చారు. తర్వాత హౌస్ కీపర్ వార్డెన్ ఫీమేల్స్ అండి, 3 పోస్టులు అయితే ఇచ్చారు. 15,000 రూపీస్ శాలరీ, అవుట్సోర్సింగ్ అండి. Must have bachelor degree in recognised university, 2 years experience అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. ఎలక్ట్రికల్ మెకానికల్ ఒక పోస్ట్ ఇచ్చారు. 18,500 రూపీస్ శాలరీ, అవుట్సోర్సింగ్ అండి. Must have passed in electrical and ఐటీఐలో electrical చేసి ఉండాలి. అప్రెంటిషిప్ సర్టిఫికేట్ అయితే మ్యాండేటరీ. తర్వాత అటెండర్ ఆఫీస్ సబార్డినేటర్ అండి, 4 పోస్టులు అయితే ఉన్నాయి. 15,000 శాలరీ, అవుట్సోర్సింగ్ అండి. Must have passed in SSC and relevanted recognised school అని చెప్పేసి మనకి ఇక్కడ మెన్షన్. వాచ్మెన్ అండి, 2 పోస్టులు ఉన్నాయి. 15,000 రూపీస్ శాలరీ, అవుట్సోర్సింగ్ అండి. Must have passed in SSC and equivalent of recognised school అండి. స్వీపర్ 2 పోస్టులు ఉన్నాయి. 15,000 శాలరీ, అవుట్సోర్సింగ్ అండి. Must have passed in 10th class అని చెప్పేసి ఇచ్చాడు. పర్సనల్ అసిస్టెంట్ ఒక పోస్ట్ ఉంది. 18,500 రూపీస్ శాలరీ, అవుట్సోర్సింగ్ అండి. Must have minimum degree qualification any recognised university, must have passed in government technician examination higher grade of school and higher grade short hand in higher grade అని చెప్పేసి ఇచ్చారండి. అసిస్టెంట్ లైబ్రేరియన్ అండి, ఒక పోస్ట్ అయితే ఉంది. 15,000 రూపీస్ శాలరీ, అవుట్సోర్సింగ్ అండి. Must passed in intermediate BLISc certificate అయితే ఉండాలి. Library certificate of library and science of recognised university అని చెప్పేసి ఆ సర్టిఫికేట్ అయితే ఉండాలి. AYAH అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారండి. ఒక పోస్ట్ ఉంది. 15,500 రూపీస్ శాలరీ అండి. Outsourcing, must have to pass in 10th class అండి. ల్యాబ్ అటెండెంట్ పోస్ట్ ఒక పోస్ట్ ఉంది. 15,000 రూపీస్ శాలరీ, అవుట్సోర్సింగ్ అండి. Must have passed in DMLT, BSc MLT, intermediate vocational MLT in apprenticeship in government hospital, must have recognized APPMB. In case of candidate process of both DMLT and BSMLT in the examination, percentage secured any of above shall be considered. Percentage ఆధారంగా ఈ యొక్క షార్ట్ లిస్ట్ అయితే తీయడం అయితే జరుగుతుంది. లైబ్రరీ అటెండెంట్ టెక్నీషియన్ అండి, అటెండెంట్ అండి, ఒక పోస్ట్ అయితే 15,000 శాలరీ, అవుట్ సోర్సింగ్ అండి, must have to pass 10th class. Class room attendant అంటే ఒక పోస్ట్ ఉంది, 15,000 rupees salary and outsourcing and 10th class pass. Physiotherapist 2 post ఉన్నాయి, 35 rupees 570 contract basic అండి, must have to bachelor degree in physiotherapy from recognised university, must be recognised APPMB అండి. తర్వాత స్పీచ్ థెరపిస్ట్ 2 పోస్టులు ఉన్నాయి, 40,970 rupees salary, contract basic అండి, must possess and bachelor degree in from recognised university, diploma speech therapy and certificate speech therapy recognised university అని చెప్పేసి ఇక్కడ మనకు మెన్షన్ చేయడం అయితే ఉంది. సిఏఎం టెక్నీషియన్ అండి, 2 పోస్టులు అయితే ఉన్నాయి, 32,670 రూపీస్ శాలరీ అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. Must have 2 years diploma in lab technician course DMLT any recognised government medical board and minimum years experiences relevant in field 2 must be registered in APBM. OT technician, ECG technician, dialysis technician అండి, 2 2 పోస్టులు అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. 32,600 rupees salary, 32,670 rupees salary, 32,672 70 salary, contract basic అండి. Must have to pass diploma medical sanitizer management operator theatre technician, must have to recognised APPMB అండి. తర్వాత మనకి ఈసీజీ టెక్నీషియన్కి వచ్చి must have intermediate required relevanted and must have passed BSc and clinical neurophysiotherapist, ECG technician and recognised institute in India and must recognised APP in AP paramedical board అండి. తర్వాత మనకి డయాలసిస్ టెక్నీషియన్కి వచ్చి must have to passed in intermediate experience relevanted, must have passed in diploma dialysis technicians and BSc dialysis technicians అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. మనకి ఏజ్ విషయానికి వచ్చినట్టయితే అప్పర్ ఏజ్ లిమిట్ 42 ఇయర్స్గా ఇక్కడ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏజ్ 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంది. ఎక్స్ సర్వీసెస్ మ్యాన్కి 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. ఫీజు విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనకి డీడీ రూపంలో ఫీజు అనేటువంటి పే చేయాలి. ఇక్కడ ఇచ్చినటువంటి అకౌంట్ నెంబర్కి ఓసీ క్యాండిడేట్లకి అయితే 500 రూపీస్ అండ్ ఎస్సీ ఎస్టీ BC క్యాండిడేట్లకి, physical challenges క్యాండిడేట్లకి 350 రూపీస్కి అయితే ఇక్కడ ఇచ్చాం. మెథడ్ ఆఫ్ సెలెక్షన్స్ అయితే మనకు నోటిఫికేషన్లో ఫుల్ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క మొత్తం అప్లికేషన్ ఫామ్ కనుక కింద ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఈ విధంగా నోటిఫికేషన్ అయితే ఫుల్ డీటెయిల్స్ అన్ని ఇక్కడ ఇచ్చారండి. ఈ యొక్క నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. మొత్తం పోస్టులు వచ్చేసి మనకి 13100 పోస్టులు అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది పూర్తి notification. Please and like and share, subscribe. Thank you for watching my video.